ముంబై నటి జత్వానీ కేసులో ఏదైతే జరుగుతుంది అని మనం మొదటి నుంచి చెప్పామో ఈ రోజు అదే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకుందని చెప్పాం. చంద్రబాబు గారు కానివ్వండి, హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో దీని మీద ఎలాంటి వారున్నా మేము కఠిన చర్యలు తీసుకుంటామని కేసు మొదట్లోనే చెప్పారు. అన్నట్టుగానే ఈ రోజు ఈ కేసులో కీలకంగా వ్యవహరించినటువంటి ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద అయితే సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఆ ఫైల్ మీద ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే సంతకం చేయడం జరిగింది. ఏదైతే ఈ కేసును పూర్తి స్థాయిలో విచారణ చేసినటువంటి విచారణాధికారి శ్రవంతిరాయ్, విజయవాడ ఏసీపీ శ్రవంతిరాయ్ ఇచ్చినటువంటి ఆ నివేదిక ఆధారంగా పోలీసు ఉన్నతాధికారులపై అయితే చర్యలకు ఆ రాష్ట్ర ప్రభుత్వం దిగింది. ఈ కేసులో ప్రధానంగా ఆ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి psr Anjaneyulu కర్త కర్మ క్రియగా వ్యవహరించినట్టుగా చెబుతున్నారు. ఇక ఆయన ఆదేశాలను ఆ దగ్గరుండి పాటించినటువంటి వ్యక్తిగా మాజీ ఆ విజయవాడ పోలీస్ కమిషనర్ Kranthi Rana టాటా, అలాగే నాడు డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గన్ని, సో వీళ్ళ ముగ్గురు మీద కూడా ఈ రోజైతే వేటు వేయటం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించినటువంటి అధికారులే. ఆ రోజు ముంబై నటిని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళకు అనుకూలంగా ఉన్న అధికారులను అయితే ఉపయోగించుకున్నారు. ఇప్పటికే కింది స్థాయి ఎవరైతే సిఐ కానివ్వండి లేదా ఏసీపీ స్థాయి అధికారులు సస్పెండ్ అయ్యారు, వారు దాదాపుగా అప్రూవల్ గా మారి సమాధానం చెప్పిన పరిస్థితి. ముగ్గురు పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మాత్రమే ముంబై వెళ్ళటం, ఆ ముంబై నటి జత్వానీని తీసుకురావడం, ఆ కుటుంబాన్ని వేధించడం జరిగింది తప్ప ఇందులో మాకు వ్యక్తిగత కక్ష కానీ పర్సనల్ గా కానీ ఎటువంటి ఇది లేదు. కేవలం ఉన్నతాధికారుల ఆదేశాలు పాటించిన నేపథ్యంలో ఈ రోజు మా మీద చర్యలకు దిగారు. అసలు వాళ్ళు బాగానే ఉన్నారు, మేము బలైపోతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆ ఏసీపీ మీద అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ వీరిద్దరి మీద కూడా సస్పెన్షన్ వేట్ అయితే వేయటం జరిగింది. సో మొత్తంగా ముగ్గురు ఐపీఎస్ అధికారులతో పాటు ఒక ఏసీపీ, ఒక సిఐ, మొత్తంగా ఐదుగురు పోలీసు అధికారుల మీద అయితే ఆ సస్పెన్షన్ వేటు పడింది. మొదటగా వేటు వేసినటువంటి ఆ ఇద్దరు కూడా కనీసం ఒక మహిళా కానిస్టేబుల్ ను కూడా తీసుకువెళ్లకుండా ఇక్కడ వరకు తీసుకురావటం, అలాగే ఏదైతే విటిపిఎస్ గెస్ట్ హౌస్ లో పెట్టి వేధించడం, అలాగే కొన్ని రోజులు కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉంచి వేధించడం, ఇవన్నీ కూడా చాలా సీరియస్ గా పరిగణించి ప్రాథమికంగా మొదటి దశలో అయితే వాళ్ళ మీద చర్యలకు దిగారు. ఇక వాళ్ళు అప్రూవల్ గా మారి చెప్పిన దాంతో ప్రకారం ఆ విచారణలో ఏదైతే జత్వాని ఆ స్రవంతిరాయ్ విచారణ అధికారి స్రవంతిరాయ్ ఉందో ఆవిడికి ఇచ్చినటువంటి ఆ వాంగ్మూలాల్లో కూడా వీరి ముగ్గురు పేర్లు చాలా స్పష్టంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. పూర్తి స్థాయి విచారణ తరువాత ఉన్నతాధికారుల మీద చర్యలు తీసుకోకపోతే ఈ కేసు ఒక కొలికైతే వచ్చే అవకాశం లేదని మొదటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ కోణంలోనే వీరి ముగ్గురి మీద అయితే చర్యలు తీసుకుంది. ముగ్గురిని సస్పెండ్ చేస్తూ కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒక రకంగా ఇది వైసీపీలో ఉలిక్కిపాటు లాంటిది. వైసీపీకి తొత్తులుగా వ్యవహరించినటువంటి 16 మంది ఐపీఎస్ అధికారులకు ప్రస్తుతానికి పోస్టింగ్ ఇవ్వకుండా వెయిటింగ్ లో పెట్టారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ వెయిటింగ్ లో ఉన్నటువంటి ముగ్గురు అధికారుల్లో ఆంజనేయులు ఉన్నారు, అలాగే విశాల్ గన్ని ఉన్నారు, క్రాంతిరాణా టాటా ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురి మీద కూడా ఇప్పుడు సస్పెన్షన్ వేటు వేయటంతో ఆ మిగిలిన అధికారుల వెన్నులో కూడా వణుకు పుట్టింది. ఎందుకంటే వివిధ రకాలుగా వివిధ కోణాల్లో వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చిన వాళ్ళే. అంటే నిబంధనలన్నీ కూడా పక్కన పెట్టి వైసీపీ పోలీసుగా వ్యవహరించిన వాళ్ళే. సో మా మీద కూడా ఏదో ఒక రూపంలో వేటైతే పడే అవకాశం ఉందని చెప్పి అధికారులందరిలో కూడా ఒక రకమైతే ఆ టెన్షన్ అయితే మొదలైంది. పోలీసు వర్గాలు కూడా కొంత ఆశ్చర్యానికి గురయ్యాయి. ఏంటి పోలీసు ముగ్గురు ఐపీఎస్ స్థాయి అధికారులు ఒక నటిని వేధించిన కేసులో ఇంత ఇదిగా వ్యవహరించారా అంటే, సాధారణంగా ఏంటంటే ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి పోలీసులు కొద్దో గొప్ప అనుకూలంగా ఉంటారనేది జగమెరిగిన సత్యం. కానీ ఇక్కడ కొద్దో గొప్ప ఏంటంటే కొన్ని విషయాల్లో చూసి చూడనట్లు వెళ్ళిపోతారు. బట్ ఇలాగ అసలు మన రాష్ట్రంతో సంబంధం లేని ఒక అమ్మాయిని తీసుకురావడమే కాకుండా, కుటుంబాన్ని తీసుకురావడమే కాకుండా నిబంధనలకు విరుద్ధంగా వేధించడం, తప్పుడు కేసులు పెట్టడం. ఇక ఇదే కేసులో kukkala vidyasagar ప్రస్తుతానికి అజ్ఞాతంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు అనేది ఎక్కడికి తెలియదు. బహుశా రాష్ట్రం విడిచి పారిపోయి ఉండొచ్చు అనేది పోలీసు అధికారుల అంచనా. kukkala vidyasagar మీద 2 రోజుల క్రితమే కంప్లైంట్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో జత్వానీ స్వయంగా వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీని వెనక ఉన్నాడని చెప్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర మీద కూడా పలు అనుమానాలు కలుగుతున్నాయి. సస్పెండ్ చేసిన అధికారులకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉందని కూడా అయితే తెలుస్తుంది. ముగ్గురు పోలీసు అధికారులను విచారించి దీని వెనక రాజకీయ కోణం ఏంటనేది ఇప్పుడు బయటికి లాగాల్సి ఉంది. ఆ పోలీసు సైడ్ నుంచి ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద అయితే చర్యలు తీసేసుకున్నట్టే. అయితే ఇప్పుడు ఇందులో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ ను కూడా బయటికి లాగాలి. kukkala vidyasagar తో పాటు sajjala ramakrishna reddy పాత్ర ఉంది అనేది మొదటి నుంచి బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. మరి కంప్లైంట్ లో సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఫిర్యాదు చేసిందా లేదా అనేది మనకు తెలియదు. కానీ ఆ kukkala vidyasagar అండ్ అదర్స్ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారని అక్కడ ఒక అదర్స్ అనే ఒక మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకా మరి కొంతమంది చేరతారనేది అయితే అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవానికి సజ్జల రామకృష్ణారెడ్డి గత కొద్ది రోజులుగా దాదాపుగా 4 నెలల నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. మీడియా కనపట్లేదు, మీడియా కంటపడకుండానే వెళ్ళటం, మీడియా కంటపడకుండానే రావటం, ఆ మీడియా ఏదైనా ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. తాజా కేసు వ్యవహారంలో సజ్జల రామకృష్ణారెడ్డి మరింత ఇరకాటంలో పడినట్టయితే తెలుస్తుంది. మరి ఇది తాడేపల్లి ప్యాలెస్ వరకు పాకుతుందా అంటే ఏమో చెప్పలేం. ఒకవేళ ఐపీఎస్ స్థాయి అధికారులు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కంటే పెద్ద వ్యక్తి ఆదేశాలు ఏదైనా మా దగ్గర ఉన్నాయి అని చెప్తే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా పాకొచ్చు. అసలు ఎందుకు ముంబై నటిని వేధించాలనుకున్నారనేది కూడా ఇక్కడ ప్రధానం. ఇక నిన్న ఎప్పుడైతే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిందో ఆ సమయంలోనే ఏదైతే తన మీద kukkala vidyasagar ఆ తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడంతో పాటు వీళ్ళు చూపినటువంటి అంటే ఆ kukkala vidyasagar ఆస్తికి కాజేసే ప్రయత్నం చేసింది జత్వాని అని ఏదైతే వీళ్ళు కొన్ని చూపించారో అవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అని నిరూపించే ఆధారాలను కూడా అయితే తాను తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో kukkala vidyasagar ప్రస్తుతానికి ఈ కేసు వెలుగులోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కనుమరుగైపోయిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో తదుపరి ఎవరి మీద చర్యలు తీసుకుంటారనేది తీవ్ర ఉత్కంఠంగా అయితే మారింది. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఒక మహిళకు న్యాయం చేస్తామని ఆల్రెడీ జత్వాని కూడా అదే చెప్పింది. ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు తనకు న్యాయం చేయాలి, రాష్ట్రం కాని రాష్ట్రంలో నన్ను చాలా చిత్రహింసలకు గురి చేశారు, శారీరకంగా మానసికంగా నన్ను వేధించారు, kukkala vidyasagar తన ఏదైతే న్యూడ్ ఫోటోలు ఉంటాయో వాటిని పంపి నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు, నా అకౌంట్ని సీజ్ చేశారు, మా కుటుంబం మొత్తాన్ని వేధించారు, కనీసం మేము ఏదన్నా తినటానికి కూడా మేము ఒకరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి మాకు కల్పించారని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని కూడా నిన్న కంప్లైంట్ రూపంలో పెట్టడం జరిగింది. సో ఈ కేసు వెలుగులోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సీతారామాంజనేయుల పేరు, అలాగే vishal gunni, kranthi rana Tata మొదటి నుంచి ఈ ముగ్గురు పేర్లు నలుగుతూనే ఉంది. బట్ అది కాదు అని చెప్పి వాళ్ళు వ్యక్తిగతంగా కొంతమంది దగ్గర కొట్టేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా నిన్న జత్వాని ఇచ్చిన ఆధారాలతో దొరికిపోయారు. ఏదైతే ఆ 1వ తారీఖున వీళ్ళు ముంబై ఫ్లైట్కి టికెట్ తీశారు, బట్ 2వ తారీఖున kukkala vidyasagar ఫిబ్రవరి 2న kukkala vidyasagar కంప్లైంట్ ఇస్తే ఫిబ్రవరి 1నే ముంబై వెళ్ళడానికి టికెట్లు తీశారు. సో అక్కడ అత్యుత్సాహం ప్రదర్శించి అక్కడ కొద్దిగా అడ్డంగా దొరికిపోయారు. దాన్ని సమర్థించుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. 2వ తారీఖు ఉదయం కంప్లైంట్ ఇస్తే 2వ తారీఖు మధ్యాహ్నమో సాయంత్రమో మీరు వెళ్ళాలా, ఏది ఎంత స్పీడ్గా విచారణ చేసినా. బట్ 1వ తారీఖే మీరు టికెట్లు ఎలా తీశారు అంటే ఇది ప్రీ ప్లానుడ్గా ఆ మహిళను వేధించడం కోసం తీసుకున్నటువంటి చర్యలు. ఇది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. రేపు కోర్టులో కూడా ఇది చాలా బలమైన సాక్ష్యంగా మారబోతుంది. దీంతో పోలీసు అధికారులు అయితే ఖచ్చితంగా ఈ ముగ్గురు అధికారులను అయితే విచారణకు పిలిచి విచారణలో ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరు ఇన్వాల్వ్ అయితే వీళ్ళు ముంబై వరకు వెళ్ళి జత్వాని కుటుంబాన్ని తీసుకొచ్చి వేధించారు అనే విషయాలు అయితే త్వరలోనే తేలనున్నాయి. మొత్తంగా ఏది ఏమైనా ఆ జత్వానీ కేసులో రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయమే తీసుకుందని చెప్పొచ్చు. ఒకేసారి ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద వేటు వేయటం అనేది ఇప్పుడు పోలీసు వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది.